ఆధునిక కాలంలో సెక్స్ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు మిలియన్ల కొద్దీ ఉన్నారు. చాలా వరకు చూస్తూ ఉంటాం. ప్రాక్టీస్లో వచ్చేసి చాలామంది అడుగుతూ ఉంటారు, నాకు ఈ మధ్యకాలంలో అంగస్తంభన అనేటటువంటిది సరిగ్గా జరగట్లేదు, సెక్స్ చేయలేకపోతున్నాను, తొందరగా వీర్యం వచ్చేస్తుంది, అసలు చాలా అంగం మెత్తబడిపోతుంది అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. దీనికి తోడు అంగం గట్టిపడడానికి కూడా మంచి ఔషధాలు ఏమైనా ఉన్నాయని కూడా దాదాపు సిక్స్టీ ప్లస్ వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్తో వచ్చినప్పుడు అడుగుతూ ఉంటారు. సో ఇక్కడ ప్రధానంగా మనం ఒక రకంగా చెప్పాలంటే నిశ్శబ్దాన్ని ఛేదించాలి. సో ఇది ఒక రకమైనటువంటి వైద్యపరంగా చూసేటటువంటి అంశం. సో ఈ అంగస్తంభన సమస్యనే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటారు. అంటే అంగము అనేటటువంటిది ప్రాపర్గా స్తంభించకపోవడం వల్ల, తొందరగా మెత్తపడిపోవడం వల్ల, రతి కార్యక్రమాన్ని చేయకపోవడం వల్ల వచ్చేటటువంటి ఒక రకమైనటటువంటి సమస్య. ఇది వైద్యపరంగా చూసేటటువంటి విషయం.